ఐపీఎల్ చరిత్రలో తొలిసారి టైటిల్ అందుకోవడంతో అత్యంత ఘనంగా విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి చిన్నస్వామి స్టేడియంలో సెలబ్రేషన్స్ కూడా నిర్వహించారు. అయితే చిన్నస్వామి స్టేడియంలో అభిమానులు దూసుకెళ్లే క్రమంలో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 11 మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ ఇన్సిడెంట్ తర్వాత చిన్నస్వామి స్టేడియంపై కర్ణాటక ప్రభుత్వం ఆంక్షలు విధించింది. ఆర్సీబీ తొక్కిసలాట ఎఫెక్ట్ మహిళల వన్డే వరల్డ్ కప్ పై పడింది. ఐసీసీ మహిళల one day world cup September 30వ తేదీ నుంచి భారత్, శ్రీలంక వేదికగా జరగనుంది. 8 జట్లు పాల్గొనే ఈ మెగా టోర్నీలో అతి తక్కువ స్టేడియంలోనే మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. అందులో ప్రధానమైనది బెంగళూరు చిన్నస్వామి స్టేడియం. వరల్డ్ కప్ ఆరంభ మ్యాచ్ కూడా చిన్నస్వామి స్టేడియం వేదికగానే నిర్వహించాలని ఐసీసీఐ, బీసీసీఐ ముందుగానే షెడ్యూల్ ఫిక్స్ చేశారు. భారత్ వేదికగా జరగాల్సిన ఈ వరల్డ్ కప్ ఇండియా, పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ మ్యాచ్లను మాత్రం కొలంబో వేదికగా నిర్వహిస్తున్నారు. అయితే చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్ల నిర్వహణ కోసం కర్ణాటక క్రికెట్ అసోసియేషన్కు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు. ప్రేక్షకుల సేఫ్టీ దృష్ట్యా చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్ల నిర్వహణపై కర్ణాటక ప్రభుత్వం కూడా ఇప్పటికే పలు ఆంక్షలు విధించింది. తాజాగా మహారాజా కప్ T20 టోర్నీని కూడా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ చిన్నస్వామి స్టేడియం నుంచి మైసూర్కు తరలించింది. ఇదిలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని, వారి ప్రతిస్పందన కోసం ఎదురు చూస్తున్నామని కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ అధికారి పేర్కొన్నారు.